అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ ద్విజుడున్ చొప్పడిన ఊర నుండుము చొప్పడకున్నట్టి ఊరు చొరగుము సుమతీ. అప్పిచ్చేవాళ్ళు, వైద్యులు, నిరంతరం ప్రవహించే ఏరు, శుభ అశుభ కార్యాలకు ఉపయోగపడే బ్రాహ్మలు ఉన్న ఊర్లోనే ఉండాలి. అలా ఉండనట్టి ఊర్లో ఉండకూడదు అని ఈ పద్యానికి తాత్పర్యం.
మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి పద్యాలు, కథలు నేర్పించదలుచుకుంటే ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులు కూడా ఆన్లైన్లో నేను ఫ్రీ సెషన్స్ కండక్ట్ చేస్తున్నాను. మీ పిల్లల్ని మీరు ఆ కోర్సులో జాయిన్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక నా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.